మందరకుని కథ. ఒక ఊళ్ళో మందరకుడు అనే సాలెవాడు ఉన్నాడు. వాడు ప్రతిరోజు మగ్గం నేస్తూ ఉంటాడు. ఒకసారి వాని మగ్గం సామాను విరిగిపోయింది. మందరకుడు కలప కోసం గొడ్డలు తీసుకొని సముద్ర ప్రాంతంలో ఉన్న అశోక వృక్షం వద్దకు వెళ్ళి గొడ్డలితో ఒక వేటు వేశాడు. ఆ చెట్టు మీద నివసిస్తున్న బ్రహ్మరాక్షసుడొకడు చెట్టు దిగి వచ్చి, ఓయి, నాకు ఆశ్రయమైన ఈ చెట్టును నరకవద్దు, నీవేది కోరితే అది నేను ఇస్తాను అన్నాడు. అప్పుడు మందరకుడు బ్రహ్మరాక్షసునితో, అయ్యా, నేను ఇంటికి వెళ్ళి నా భార్యను మిత్రులను అడిగి వస్తాను, ఏ వరము కావాలో అప్పుడు అడుగుతాను, వరమిద్దురుగాని అని చెప్పి రాక్షసుని అనుమతితో ఇంటికి బయలుదేరాడు. దారిలో మందరకుని మిత్రుడగు మంగలి వెంకయ్య కనిపించాడు. మందరకుడు అతనికి బ్రహ్మరాక్షసుని వృత్తాంతం చెప్పి, నన్నేం కోరుకోమంటావు అని అడిగాడు. అప్పుడు మంగలి, మిత్రమా, రాజ్యం కావాలని అడుగు, నీవు రాజువైతే నేను మంత్రిగా ఉంటాను, మనకు అన్ని సుఖాలు లభిస్తాయి అన్నాడు. అప్పుడు మందరకుడు, నీవు చెప్పిన సలహా బాగానే ఉంది, అయినా ఇంటికి వెళ్ళి నా భార్య సలహా కూడా తీసుకుని వస్తాను అన్నాడు. మంగలప్పుడు, మిత్రమా, ఆడవారికి తెలివితేటలు తక్కువ, వారి సలహాలు అంత మంచివి కావు. స్త్రీ బుద్ధి ప్రళయాంతకం అనే మాటలు నువ్వు వినలేదా? స్త్రీలకు మంచి సొమ్ములు చీరలు ఇవ్వవచ్చు కానీ సలహాలు అడగరాదు. స్త్రీ కానీ బాలుడు కానీ జోదరి కానీ ఇంటిలో సలహాదారులైతే ఆ ఇల్లు త్వరలో నశిస్తుంది. పురుషుడు స్త్రీ సలహా పాటించినంతవరకే పెద్దలను గౌరవించగలడు. స్త్రీలకు స్వార్థ చింత ఎక్కువ. భర్త కన్నా పుత్రుని కన్నా కూడా స్త్రీలకు వారి సుఖమే వారికి ముఖ్యమైనది. కాబట్టి నీ భార్యను సలహా అడగవద్దు, అడిగినా అది పాటించవద్దు అన్నాడు. మందరకుడు ఇంటికి వెళ్ళి భార్యతో రాక్షసుని వృత్తాంతమును మంగలి సలహాను వివరించి, మనం ఏమి కోరుకుందామో చెప్పు అన్నాడు. అప్పుడు ఆమె, నాదా, మంగలి సలహా మంచిది కాదు, రాజ్యం కోరటం మంచిది కాదు, రాజ్యం వల్ల కష్టాలు అధికమవుతాయి. సంధి, విగ్రహము, యానము, ఆసనము, సంశ్రయము, దౌత్వీభావము మొదలైన షడంగములతో రాజునకు సుఖముండదు. పట్టాభిషిక్తుడు కాగానే వ్యసనలోలుడవుతాడు. పట్టాభిషేక సమయము నుండే ఆపదలు చుట్టుముడతాయి. రాజ్యకాంక్షతో సోదరులు, కుమారులు మొదలగు వారు కూడా ఎంత పనైనా చేయగలరు. పొరుగు రాజులు మన మీదకు యుద్ధానికి వస్తారు. కాబట్టి మనకు రాజ్యం వద్దు. ఒక తల రెండు చేతులతో నీవు ప్రతిరోజు ఒక వస్త్రం నేస్తున్నావు. దానితో మనం కొంతవరకైనా సుఖంగా జీవిస్తున్నాము.
నీకు మరి రెండు చేతులు ఇంకో తల ఉన్నట్టయితే మరొక వస్త్రం అదనంగా నేయవచ్చు. ఆ డబ్బుతో సాటివారిలో గొప్పవారిగానే బ్రతకవచ్చు అని చెప్పింది. ఆమె తెలివిని మందరకుడు మెచ్చుకున్నాడు. వెంటనే రాక్షసుని వద్దకు వెళ్ళి తనకు మరి రెండు చేతులు ఒక తల అదనంగా ఉండాలని కోరుకున్నాడు. రాక్షసుడు అలాగే అన్నాడు. వెంటనే మందరకునికి ఇంకో తల రెండు చేతులు వచ్చాయి. రెండు తలలు నాలుగు చేతులు చూసుకొని ఆనందంతో ఇంటికి బయలుదేరాడు. త్రోవలో ఆ వికృత రూపాన్ని చూచిన వారందరూ అతనిని రాక్షసునిగా భావించి రాళ్లతో కొట్టి చంపారు. అందుకే స్వయంగా ప్రజ్ఞలేనివాడు మిత్రుల మాటలు వినాలి, లేదా మంచివారి సలహాలు తీసుకోవాలి. ఆ విధంగా చెయ్యక తెలివి తక్కువ వారి మాటలు వింటే మందరకుని గతే పడుతుంది. ఈ కథ విన్న సువర్ణసిద్ధి బుద్ధి చాపల్యంతో భవిష్యత్తు ఆలోచించక పనిచేసిన వాడు చంద్రభూపతి వలె నవ్వుల పాలవుతాడు అనగా చక్రధరుడు తనకు ఆ కథ వినిపించమని కోరాడు. సువర్ణసిద్ధి చంద్రభూపతి కథ చెప్పసాగాడు. మనం తరువాయి భాగంలో చంద్రభూపతి కథ విందాము. ఈ కథలో భార్య సలహా తీసుకోవాలా, మిత్రుల సలహా తీసుకోవాలా అని కాదు. స్వయంగా ప్రజ్ఞ లేని వాళ్ళు మంచివారు, తెలివితేటలు గలవారి సలహా తీసుకోవాలి. అలా కాక స్వార్థపరులు గనక అయితే అది భార్య అయినా మిత్రులైనా సరే వారి సలహా తీసుకోరాదు. కథ సమాప్తం. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో తెలుగు చిట్టుపొట్టి కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.